చేరి వచ్చిన మీ అందరికీ రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి పేరట నా హృదయపూర్వక నిండు వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి ఎంతో ప్రేమతో, నమ్మకంతో మమ్మల్ని ఆహ్వానించిన కుటుంబానికి, మినోలి అమ్మగారు, రత్నం అంకుల్ గారు, ఎక్కడున్నారు అంకుల్? కనిపించలేదు నాకు వచ్చినప్పటి నుంచి. నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడ చర్చి పాస్టర్ గారికి, అలాగే చర్చికి వచ్చి విలువైన మాటల చేత బలపరచబడుతూ చక్కటి ఐక్యత కలిగిన సంఘంగా కొనసాగుతున్న వారందరికీ నా హృదయపూర్వక నిండు వందనాలు. సంఘ పెద్దలకు నా నిండు వందనాలు. అలాగే వేదికను అలంకరించిన పెద్దలకి, సేవకులకి నా హృదయపూర్వక ధన్యవాదాలు. దేవుని యొక్క మహాకృపను బట్టి మనందరము సజీవుల లెక్కలో ఉంచబడ్డాం. ఆయన అనుమతి చేత మనందరం కూడా ఊపిరి పీల్చుకుంటున్నాం. ఆయన అనుమతి లేకపోతే మన జీవితాలలో ఒక్క రోజు కూడా మనం ఈజీగా దాటుతాం అనే దానికి అసలు అర్థమే లేదు. కాబట్టి ఆయనను గ్రహించటం, ఆయనను తెలుసుకోవడం, ఆయన గురించి ఆలోచించటం, ఆయన గురించి బతకటం, అసలు జీవితంలో ఇంతకు మించిన విలువైన సంగతులు, సందర్భాలు ఇంకోటి లేవేమో. అందులో భాగంగానే ఈరోజు ఈ కుటుంబం వేరే వేరే వాటి కోసం ఆశపడకుండా కేవలం దేవుని వాక్యం ప్రకటించబడాలి అంతే మాకు చాలు అనే ఒక విలువైన కారణంతో ఇలాంటి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. చేరి వచ్చిన మీ అందరికీ ఈ కార్యక్రమాన్ని చక్కగా దేవుణ్ణి విజయోత్సవంతో మనందరం ఊరేగించడానికి, ఆయన నామాన్ని పైనే ఉంచడానికి మాతో పాటు కలిసి కష్టపడుతున్న మీ అందరికీ ప్రభు నామంలో మరొకసారి నా కృతజ్ఞత అభినందనలు తెలియజేస్తున్నాను. ఒక పాట పాడుకుందాము. దయచేసి అందరూ కూడా వచ్చిన వాళ్ళు నాతో పాటు ఈ పాటలో మీ గొంతు కలపాలని నేను కోరుకుంటున్నాను. kanthi kala OFFICIAL అనే ఛానల్లో సాంగ్ అప్లోడ్ చేయబడి ఉంది. మీకు లిరిక్స్ కోసం చెప్తున్నాను. ఆ kanthi kala OFFICIAL ఛానల్లో సువార్తే శ్వాసగా దేవుడు చేసిన ప్రతీది, ప్రతి సృష్టము విలువైందే. స్త్రీ అని పురుషుడని ఏ భేదం లేదని బైబిల్ చెప్తుంటే, స్త్రీలు తక్కువగాను పురుషులు ఎక్కువగాను ఎంచబడుతున్న కాలాన్ని, ప్రపంచాన్ని మనం చూస్తున్నాం. కానీ స్త్రీని దేవుడు ఏ విధంగా ఎన్నుకుని తన యొక్క వాక్య పరిచర్యకి, సమాజ శ్రేయస్సుకి ఎలా వాడుకుంటాడు అని మనం ఆలోచిస్తే, బైబిల్లో ఉన్న చరిత్రను, అలాగే వరల్డ్ హిస్టరీలో, ప్రపంచ చరిత్రలో ప్రతి దేశపు చరిత్రను వెనక్కి వెళ్ళి మనం కొన్ని పేజీలు వెనక్కి తిరగేసి ఒకవేళ చూస్తే, ఆ దేశం అభివృద్ధి చెందటంలో, ఆ దేశం మూఢాచారాల నుంచి బయటికి రావటంలో, ఆ దేశం విద్యా వైద్య రంగంలో ముందుకెళ్ళటంలో ప్రధాన పాత్ర పోషించిన వాళ్ళుగా క్రైస్తవులు ఉంటారు. ముఖ్యంగా స్త్రీలు కూడా ఉంటారు, క్రైస్తవ మిషనరీస్ ఉంటారు. అలాంటి మిషనరీలను గూర్చి, అలాగే క్రైస్తవ స్త్రీలను ప్రోత్సహిస్తున్న వారిని గూర్చి, అలాగే స్త్రీ పరిచర్యను ఎంతో గొప్పగా ఎత్తి చూపించినటువంటి దేవాది దేవుని గూర్చి మనం ఎంత మాట్లాడుకున్నా తక్కువే. ఆ స్త్రీలను బలపరిచే కోణంలో రాసినటువంటి పాట, ఆ పాట తప్పకుండా ప్రతి స్త్రీ నేర్చుకోవాలి. తమ యొక్క ఆత్మీయ జీవితంలో ఈ పాటను బట్టి బలాన్ని పొందుకోవాలి. ట్రాక్ ప్లే చేయండి ప్లీజ్. సువార్త శ్వాస.
Welcome to Digital Gospel.
సువార్తే శ్వాసగా జీవించే ఓ మగువా, ఆ దేవుని సైన్యము నీవేగా. వాక్యమనే దీపముతో ప్రకాశించు ఓ అతివా, సంఘానికి మూల స్తంభం నీవేగా. శత్రువు గుండెను చీల్చేసే పదునైన బాణాలివై ఆ దేవుని అంబుల పొదిలో చేరాలిగా. మహిళా మేలుకో మేలుకో, క్రీస్తుకు సాక్షిగా ముందుకు సాగిపో సాగిపో. సువార్తే శ్వాసగా జీవించే ఓ మగువా, ఆ దేవుని సైన్యము నీవేగా. లిరిక్స్ నెట్ కూడా కొంచెం.
మంచిది, మనం మంచిగా చివరిలో సంపూర్ణంగా ఈ సాంగ్ని పాడుకుందాము. కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల మిస్టేక్ జరిగింది. తప్పకుండా నేను ఇది పూర్తిగా పాడి వినిపిస్తాను. అంతకంటే ముందు మనం ఒక చిన్న ప్రార్థన చేసుకుని వాక్య భాగంలోకి వెళ్దాము. తర్వాత అన్నయ్యకి ఎలాగ ఇవ్వాలి, తర్వాత చాలా సమయం అయింది కాబట్టి నేను ముందుకు తీసుకెళ్ళాలని ఆశపడుతున్నాను. దయచేసి నాతో పాటు కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తే మనం ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి, దేవుని యొక్క సహాయాన్ని మనం అర్థించడానికి ఇది చాలా బాగా మనకు సహకరిస్తుంది. దయచేసి అందరూ నాతో పాటు ప్రార్థనలు ఏకీభవించాలని నేను కోరుతున్నాను. ఓకే, ప్రార్థన. సర్వోన్నతమైన స్థలములలో మీకు మాత్రమే మహిమ, ఘనత, ప్రభావములు కలగాలని మా జీవితాలను మీరు ఏర్పాటు చేసుకొని మాకింత గొప్ప ధన్యతనిచ్చిన మా దేవా మీకు స్తోత్రాలయ్యా. తండ్రి, మీ యొక్క గొప్ప ప్రేమను బట్టి మీకు మరొక్కసారి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. మమ్మల్ని ఉంచిన రీతిని బట్టి మీకు స్తోత్రాలు. మీరు మాకిచ్చిన ఈ జీవితాన్ని బట్టి, రక్షణ భాగ్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు. మీ సన్నిధి కాంతిలో మమ్మల్ని నడిపిస్తున్న విధానాన్ని బట్టి మీకు స్తోత్రాలు ప్రభా. అయ్యా ఇదిగో తండ్రి, మా జీవితాలను మేము మీ ముందు తెరచిన పుస్తకాల వల్లే ఉంచి ఉండగా తండ్రి, మా జీవితాలలో విలువైన వాక్యపు సారాన్ని మేము పరిపూర్ణంగా కనపరచడానికి మాకు శక్తి దయచేయండి దేవా. మాలో మీ యొక్క ఆత్మ నడిపింపుని, ఆత్మ పరిపూర్ణత ఎల్లప్పుడూ మేము దాన్ని అనుభవిస్తూ మీ ప్రసన్నతను మేము లోకానికి చూపిస్తూ అయ్యా మీ సన్నిధిలో మేము ముందుకి కొనసాగుతూ వెళ్ళేలాగున మాకు కృప చూపమని, సహాయం చేయమని దేవా మీ సన్నిధి కాంతిలో మమ్మల్ని నడిపించి అయ్యా ఈరోజు ఈ ప్రాంగణంలో కూర్చున్న వాళ్ళకి, ఇక్కడ మీ మాటలు వినడానికి సంసిద్ధులైన వాళ్ళకి, మీ మాటల మీద ఆసక్తితో ఎన్నో ఎన్నో కిలోమీటర్లు దాటి ఇక్కడికి వచ్చిన పిల్లలకి, ఎంత తండ్రి ఎంతో ఆసక్తితో ఇక్కడ కూర్చున్న బిడ్డలందరికీ నాయన, మా అందరికీ మాట్లాడుతున్న మీ దీన దాసురాలకి, అలాగే వినబడుతున్న ప్రతి ఒక్కరికి వారి హృదయాలకు కావలసిన విలువైన మాటలు మాకు అందించి నడిపించమని దేవా మీ సన్నిధి కాంతిలో మమ్మల్ని ఉంచి అయ్యా మీ చిత్తానుసారంగా మేము ఇంకా ఇంకా ఉన్నతమైన స్థితిలో కొనసాగుటకు మాకు శక్తి దయచేయమని కోరుకుంటూ త్వరలో మా కొరకు రానయ్యున్న మా ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి పేరిట ఈ ప్రార్థన మనవులు అడిగి వేడుకొంచున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్, ఆమేన్. మరొకసారి మీ అందరికీ నా హృదయపూర్వకమైన నిండు వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని మహాకృపను బట్టి, దేవుడు మనకిచ్చిన ధన్యతను బట్టి, ఇందాకే నేను చెప్పాను మనందరము సజీవులుగా ఉంచబడ్డాం, సజీవులుగా ఉంచబడ్డాం. ఈరోజు నేను ప్రాణాలతో ఉన్నాను, నా బలాన్ని బట్టి ఉన్నాను, లేదా మా తాతగారు 90 ఏళ్ళు బతికారు కాబట్టి నేను కూడా 90 ఏళ్ళే బతుకుతాను అని అనేవాళ్ళు, అనగలిగే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటారా ఇక్కడ?
చెప్పండి, గ్యారంటీ ఉందా మన జీవితాలకి? లేదు ప్రియులారా, లేదు. మానవ జీవితం గురించి దేవుడు మాట్లాడుతూ ఎన్నోసార్లు ఎన్నోసార్లు నీ జీవిత కాలాన్ని బట్టి, నీకున్న బలాన్ని బట్టి, నీకున్న ధనాన్ని బట్టి, నీకున్న అందాన్ని బట్టి, నీకున్న తలాంతులను బట్టి నీవు అతిశయపడకూడదు అని మనకు తెలియజేస్తూ దేవుడు అంటారు. మానవ జీవితాన్ని పోల్చి చెప్తారు. మానవ జీవితం చాలా అల్పమైంది, అది చాలా స్వల్పమైంది. ఇంత చిన్న జీవిత కాలంలో మీరు వరల్డ్ వైడ్గా ప్రపంచంలో జనాభాను ఒకసారి చూడండి, ఎంతమంది ఉన్నారో తెలుసా? మనలాంటి రక్త మాంసాలు కలిగి, మనలాంటి బంధాలు కలిగి, మనలాంటి కోపం, మనలాంటి ప్రేమ, మనలాంటి ఫీలింగ్స్, మనలాంటి ఎమోషన్స్, మనలాంటి లోపల పైన అవయవాలు, ఇలాంటి జీవులు ఇంకా ఎంతమంది ఉన్నారో తెలుసా? మనలాగే ఈ భూమి మీద బతకటానికి వచ్చి జీవించే హక్కు కలిగిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో తెలుసా? ఎంతమంది ఉన్నారు? నువ్వు కాకుండా, నేను కాకుండా ఎంతమంది ఉన్నారు? సుమారుగా జనాభా లెక్కల ప్రకారంగా 800 కోట్లట, 800 కోట్ల మందట. ఈ 800 కోట్లలోనూ ఎన్ని మతాల వాళ్ళు ఉన్నారు, ఎన్ని మత గ్రంథాలు ఉన్నాయి, ఇంకా ఎంతమంది దేవుణ్ణి నమ్మట్లేదు? ఎప్పుడైనా ఎలా ఆలోచించారా? కొంతమంది దేవుణ్ణి నమ్ముతున్నారు, కొంతమంది దేవుణ్ణి నమ్మట్లేదు, కొంతమంది జీవితం అనేది ఎంజాయ్ చేయడానికి పుట్టామంటారు, కొంతమంది హ్యాపీగా బతకడానికే వచ్చామంటారు, కొంతమంది దేవుని కోసం పుట్టామంటారు. అయితే ఒకరికి ఒకరికి మాటలకి పొంతన లేని సమాజాన్ని మనం చూస్తున్నాం కదా, రెండింటికి సెట్ అవ్వని సమాజాన్ని మనం చూస్తున్నాం కదా. కానీ ఏదైనా ఎవరైనా చేస్తే వాళ్ళే చేసిన దాని గురించి బాగా చెప్పగలరు, అంతే కదా. ఇప్పుడు దేవుడు మనిషిని చేశాడు, ఇది కాదనలేని సత్యం, కాదనలేని సత్యం ప్రియులారా. దేవుడు మనిషిని చేశాడు, చేసి మన నుంచి ఏం ఆశిస్తున్నాడు అంటే మనం సంతోషంగా ఉండాలి, సమృద్ధితో ఉండాలి, సమాజ శ్రేయస్సు కొరకు మనం కష్టపడాలి. అది మొదటి ఆదాము అవ్వను, మొదటి మానవుణ్ణి చేసినప్పుడే దేవుడు మాట్లాడేశాడు. ఏమన్నాడు ఆదాము అవ్వను చేసి వాళ్ళకు? గుర్తుందా మీకు? ఏమన్నాడు? వాళ్ళకు ఒక ఆజ్ఞ ఇచ్చాడు కదా, మర్చిపోయారా? ఆదాము అవ్వను చేసి వాళ్ళకి ఏ ఆజ్ఞ ఇచ్చాడు? మీరు ఫలించి అభివృద్ధి చెంది భూమిని నిండించండి. ఫలించండి, అభివృద్ధి చెందండి, భూమిని నిండించండి. ఫలించటం, అభివృద్ధి చెందటం, భూమిని నిండించటం. నేను ఎవరితోనూ మాట్లాడను, నేను ఎవరు వంక చూడను, నా గొడవ ఏదో నాదే. ఇది క్రిస్టియానిటీలో బాగా అలవాటైపోయింది. అంటే నేను నా ప్రపంచం నేనే ఉంటాను అనుకున్న వాళ్ళు గొప్ప భక్తుల్లాగా ఫీల్ అయిపోతున్న చర్చి ప్రాంగణాలను మనం చూస్తున్నాం. కానీ దేవుడు ప్రారంభం నుంచి మనిషికి అలాంటి వైఖరిని ఇవ్వలే, అలాంటి ఒక స్టైల్లో బతకమని ఇవ్వలే.
ఫలించాలి, ఫలింపు. మనిషి జ్ఞానంతో, తెలివితేటలతో, స్వయం కృషితో ఎన్నెన్నో ఎన్నెన్నో అద్భుతమైన వస్తువులు కనిపెట్టాడు. ఈరోజు మనం మాట్లాడుకుంటున్న మైక్, మీకు వినబడుతున్న ఒక సాధారణ స్వరపేటికలోంచి వచ్చే ఒక చిన్న శబ్దం వందింతలుగా వేల వేల ఎక్కువ రెట్లు ఎక్కువ ఎక్కువగా మీకు ఇలా వినబడుతుందంటే కారణం ఏంటంటే ఈ సౌండ్ సిస్టమ్. ఎక్కడో వేరే దేశంలో ఉన్న వాళ్ళు ఈ మాటలు వినగలుగుతున్నారు, చూడగలుగుతున్నారంటే టెక్నాలజీ. ఆన్లైన్ ద్వారా ఎక్కడికో వెళ్ళిపోతున్నాయి మాటలు. లైవ్ ద్వారా ఎంత దూరంలో ఉన్న వాళ్ళని మాటలు చూడొచ్చు. స్క్రీన్ మీద ఏదేదో మనకు కనిపిస్తుంది. చేతిలో ఉన్నటువంటి మొబైల్, మన మొబైల్ని చాలాసార్లు అసహించుకుంటాం కదా. ఎప్పుడు అసహించుకుంటాం? మన పిల్లలు ఎక్కువ మొబైల్కి అడిక్ట్ అయిపోయినప్పుడు అసలు ఏంటి దేవుడు ఇలాంటి వాటిని ఎందుకు కనపడడానికి అలో చేశాడు, మన పిల్లలేమో అనవసరంగా దేవుడికి దూరం అయిపోతున్నారు అని మనం ఎక్కువ ఫీల్ అయిపోతూ ఉంటాం కదా. ఎంతమంది అలా ఫీల్ అయిన తల్లులు ఉన్నారు? ఎవరు లేరా ఇక్కడ? పిల్లలు సెల్ ఫోన్ పట్టుకుంటే అయ్యో మా పిల్లలు పాడైపోతారేమో అని బాగా ఫీల్ అయిపోయిన సందర్భాలు ఉన్నాయా? ఉండే ఉంటాయి. కానీ ఒక్క మాట మనం వాస్తవం ఆలోచిస్తే, ఈ టెక్నాలజీ అనేది లేకపోతే ఈరోజు మానవ జీవితం ఇంత దూరం ప్రయాణించి ఉండేదా? టెక్నాలజీలో డెవలప్ అవ్వడం అనేది దేవుని సంకల్పం, ఇది ఖచ్చితంగా. ఒక రకంగా చెప్పాలంటే సెల్ ఫోన్ ఏర్పడడం, సెల్ ఫోన్ పుట్టడం అనేది కూడా దేవుని సంకల్పంలో భాగమే. ఆయన ఇచ్చిన జ్ఞానం చేత మనిషి కనిపెడుతున్నాడు. ఒక మాట చెప్పనా, దేవుడు ప్రకృతిలో పెట్టి ఉండకపోతే మనిషి కనిపెట్టి ఉండేవాడా? దేవుడు పెట్టి ఉండకపోతే మనిషి కనిపెట్టడానికి ఎక్కడి నుంచి వచ్చిందండి సామర్థ్యం? ప్రకృతిలో అన్నీ పెట్టాడు కాబట్టే, ప్రకృతిలో అన్నీ పెట్టాడు కాబట్టే దేవుడు మనకి జ్ఞానం ఇచ్చి వాటిని కనిపెట్టడానికి తెలివితేటలు ఇచ్చాడు. కొన్ని వేల సంవత్సరాల క్రితానికి వెళ్ళిపోతే ఇంత టెక్నాలజీ లేదు, ఇన్ని ఔషధాలు లేవు. మనుషులు వ్యాధులు వచ్చినప్పుడు చచ్చిపోయేవాళ్ళు, భయంకరంగా వాళ్ళని వ్యాధులు హింసించేవి. కానీ కొంతమంది శాస్త్రవేత్తలు అహర్నిశలు కష్టపడి కుటుంబాన్ని వదిలేసి, ఆ రకరకాల పనులన్నీ, ఎంజాయ్మెంట్లన్నీ వదిలేసుకుని, ఆ ల్యాబ్లకు పరిమితమైపోయి ఎక్స్పెరిమెంట్ల మీద ఎక్స్పెరిమెంట్లు చేసి, అవి ఫెయిల్ అవుతున్నా మళ్ళీ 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 చేసి మందులు కనిపెట్టడం మొదలుపెట్టారు. అంటే రోజు రోజుకి మనిషి ఏమవుతున్నాడు? ఎదుగుతున్నాడు, అభివృద్ధి చెందుతున్నాడు, ఫలిస్తున్నాడు, భూమిని నిండుస్తూ ఉన్నాడు కూడా. ఈ ఆజ్ఞ ఆదాము అవ్వల దగ్గర ఆగిపోకూడదు పిల్లలు, మన జీవితంలో కూడా వచ్చింది. ఇప్పుడు ఇది మనం కూడా ఆ మాటను తీసుకుంటే మనం కూడా ఫలించాలి, అభివృద్ధి చెందాలి. భూమిని నిండుస్తూ ఉన్న ఆ భాగంలో మనం కూడా ఇప్పుడు క్రమం అయిపోయాం, అందులో మనం భాగం అయిపోయాం. మనం ఫలింపుని ఎప్పుడు కోల్పోని వారుగా ఉండాలి. సమాజ శ్రేయస్సు కోసం ఆలోచించేవాడుగా క్రైస్తవుడు ఉండాలి. క్రిస్టియన్స్ అంటే ఏదో ఒక మతంలో ఒక గిరిగీసుకొని ఒక చోట వాళ్ళు ఉండిపోయారు అనే ఒక భావన ఈరోజు చాలా మందికి వెళ్ళిపోయింది. కానీ దేవుడు మనల్ని ఎంతో ప్రేమించి ప్రత్యేకపరిచి మనం ఆయన కోసం బ్రతకాలని, మనం ఆయన్ని సంతోషపెట్టాలని, తండ్రి బిడ్డల బంధం ఎంత గొప్పగా ఉంటుందో ప్రపంచానికి చూపించాలని నిన్ను నన్ను ప్రత్యేకపరుచుకున్నాడు. క్రైస్తవం ఏమంటే ఏదో క్రిటికల్గా ఏదో దేన్నో వాళ్ళు సొంతం చేసేసుకోవటానికి, లేదంటే అన్యాయం చేయటానికి మతాన్ని స్థాపించేసి వాళ్ళ వాళ్ళ మొత్తం పోగు చేసేసుకోవడానికి క్రిస్టియన్స్ అంటే ఇలా ముద్ర వేసుకున్నారు అనుకుంటున్నారు. ఇక్కడున్న క్రైస్తవులందరినీ నేను వేడుకుంటున్నాను, బతిమాలుకుంటున్నాను, మన వల్ల మన దేవునికి ఎప్పుడు అవమానం రాకూడదు ప్రియులారా. మీరు గట్టిగా ప్రార్థన చేసుకోండి, దేవా నువ్వు నన్ను ఎన్నుకున్నావు, నువ్వు నన్ను నిలబెట్టుకున్నావు, కానీ ఎప్పుడు నా వల్ల నీకు అవమానం రాకూడదు ప్రభా. నువ్వు ఏదైతే నా ద్వారా జరగాలని ఆశించావో దానికి తగ్గట్లు నేను ప్రవర్తించాలి అని మీ ప్రార్థనలో ఈ పాయింట్ని యాడ్ చేసుకోండి. ప్రార్థన చేసుకుంటారా? అసలు ప్రార్థన చేసుకుంటారా? ప్రార్థన దేవునికి నిన్ను నువ్వు అప్పగించుకోవడం, ఆయనకి సబ్మిట్ చేసుకోవడం, ఆయన శక్తికి నీవు తలదించి నువ్వు ఏం చేసినా అది నీ చిత్తం ప్రభువా, నాకైతే ఇదిగో నాయన నా హృదయభారం ఎలా ఉంది, నేనైతే దురాశలతో నిన్ను అడగట్లేదు, నీకు దగ్గరగా ఉండడానికి అడుగుతున్నానయ్యా, ఇదిగో నా కష్టం ఇది, నా బాధ ఇది. ఒక తండ్రి ఒక బిడ్డతో ఎలాంటి సంబంధం కలిగి ఉంటాడో అది ప్రపంచానికి క్రైస్తవులు క్రీస్తుతో దేవునితో సంబంధం కలిగి ఉంటే ఎలా ఉంటుంది అని చూపించాలని దేవుడు అనుకున్నాడు. ఫలించటం, ఫలించటం. ఈ ఫలింపు చాలా మంది క్రైస్తవుల జీవితాల్లో ఆగిపోయింది ప్రియులారా, చాలా మంది క్రైస్తవుల జీవితాల్లో ఆగిపోయింది. నేను మీకు కొన్ని కేసులు చెప్తాను, కొన్ని క్రైస్తవ జీవితాలను, కొంతమంది క్రిస్టియన్ లైఫ్స్ని నేను మీకు జస్ట్ మీకు గుర్తు చేస్తాను. వాళ్ళ పేర్లు చెప్పను, వాళ్ళ ఊర్లు చెప్పను, వాళ్ళ ఉద్యోగాలు చెప్పను, కానీ పాత్రలను ముందు పెడతాను, క్యారెక్టర్లని ముందు పెడతాను. అలాంటి పాత్రలు మీకు ఎప్పుడైనా కనపడ్డాయేమో నాకు చెప్పండి, సరేనా? అండ్ అందరూ అలా కూర్చొని కత్తుకుపోయి ఉన్నారు, సరేనా? చేతి చూపించండి అందరూ. ఓకే, అందరూ బాగున్నారా? భోంచేశారా? క్షేమంగానే ఇక్కడికి వచ్చారా?